Raghurama Krishnam Raju versus PV Sunil Kumar యుద్ధంలో లేటెస్ట్ అధ్యాయం ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారు ఏపీ డీజీపీకి ఒక లేఖ రాశారు, పివి సునీల్ కుమార్ని పదవి నుంచి డిస్మిస్ చేయాలి అని. పివి సునీల్ కుమార్ ప్రస్తుతం సస్పెండెడ్ అడిషనల్ డీజీపీ ర్యాంక్లో ఉన్నారు. కొద్ది రోజుల ముందు పివి సునీల్ కుమార్ గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఏమని? రఘురామకృష్ణరాజు గారి మీద సిబిఐ కేసు పెట్టింది కాబట్టి, ఎఫ్ఐఆర్ నమోదు చేసింది కాబట్టి ఆయన డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి తొలగాలి, ఆయన్ని ఏపీ ప్రభుత్వం లేక చంద్రబాబు నాయుడు గారు ఆ పదవి నుంచి తొలగించాలి అని. దానికి స్పందిస్తూ ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఈ లేఖ రాశారు ఏపీ డీజీపీ గారికి, ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి. నేను ఆ విషయం గురించి మాట్లాడినప్పుడే చెప్పాను, యాక్చువల్గా పివి సునీల్ కుమార్ గారు అలా పోస్ట్ చేయకూడదు ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి. ఆ తర్వాత ఒక చిన్న వీడియో క్లిప్ కూడా పెట్టాడు ఆయన ఎక్స్లో, అందులో కూడా అవే మాట్లాడాడు. తర్వాత ఆయన మాట్లాడిన మాటలు కూడా కరెక్ట్ కాదు. ఒకటి, ఆయన పొలిటికల్ కామెంట్స్ చేయకూడదు. రెండు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద వ్యాఖ్యలు చేయకూడదు. డిప్యూటీ స్పీకర్గా ఉన్న వ్యక్తిని పదవి నుంచి తొలగించాలి అని ఆయన చెప్పకూడదు, ఆయన పాలిటీషియన్ కాదు కాబట్టి. ఆ రకంగా ఆయన చాలా తప్పులు చేశాడు ఇందులో అని చెప్పాను. వాటినే పాయింట్అవుట్ చేస్తూ ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి ఈ లేఖ రాశారు. స్క్రీన్ మీద చూడొచ్చు ఈ లేఖ. DO letter అని రాశారు. Complaint against Mr. PV Sunil Kumar, IPS officer under suspension, seeking initiation of dismissal proceedings for making false, defamatory and baseless allegations against me and my family. Dismiss చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు ఈ లెటర్లో. సో ఈ కంప్లైంట్ లాడ్జ్ చేస్తున్నాను ఆయనకి వ్యతిరేకంగా, ఎందుకంటే ఆయన 20వ తేదీన ఆన్లైన్ వీడియోలో నా మీద కొన్ని ఆరోపణలు చేశాడు అని చెప్పి 3 పాయింట్స్ రాశారు ఇందులో. ఏంటి ఈ 3 పాయింట్స్? ఫస్ట్ ఏమో ఫాల్స్ అండ్ మిస్లీడింగ్ అసర్షన్స్ అని. ఇవి నేను నా వీడియోలో కూడా చెప్పాను. అదేంటంటే సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసినంత మాత్రాన అవి ప్రూవెన్ ఎలిగేషన్స్ కాదు ఎవరి మీదైనా కూడా. అందులో నువ్వు ఐపీఎస్ అధికారి అయ్యుండి, పోలీస్ అధికారి అయ్యుండి, సీనియర్ పొజిషన్లో ఉండి పివి సునీల్ కుమార్ గారు ఆ మాట ఎట్లా అన్నాడు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సో దాన్ని పాయింట్అవుట్ చేస్తూ రఘురామకృష్ణరాజు గారు ఏమంటారంటే, సుప్రీంకోర్టు వాళ్ళు నా అరెస్ట్కి క్లియరెన్స్ ఇచ్చారు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు.
అదేదో నా అరెస్ట్ మీద ఏదో స్టే ఉన్నట్టుగా దాన్ని వెకేట్ చేసినట్టుగా మాట్లాడాడు. అవన్నీ అబద్ధం, ఇవన్నీ స్వీపింగ్ అసర్షన్స్ అన్నాడు. అదేదో నిరూపించబడిన నిజాల్లాగా మాట్లాడాడు, అదంతా పచ్చి అబద్ధం. వాస్తవానికి సిబిఐ ఎఫ్ఐఆర్ అనేది ఒక ఎలిగేషన్ మాత్రమే, అది ప్రస్తుతం కోర్టులో ఉన్నది. ఇంతవరకు ఏ కోర్టు కూడా నన్ను దోషి అని చెప్పి చెప్పలేదు. తర్వాత సునీల్ కుమార్ గారు ఇంకో మాట మాట్లాడాడు, ఇవన్నీ కూడా కోర్టులో ప్రూవ్ అవుతాయి అని చెప్పాడు ఆయన. ఒక కేసు విచారణ ఉండగా ఆ కేసుతో సంబంధం లేని పోలీసు అధికారి పివి సునీల్ కుమార్ గారు, ఆయన ఇవన్నీ ప్రూవ్ అవుతాయి ఖచ్చితంగా కోర్టులో, ఆయన జైలుకి వెళ్తాడు అని మాట్లాడకూడదు. అది ఇన్వెస్టిగేషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు, ప్రభావితం చేసినట్టు అన్నమాట. సో అది కూడా యాక్చువల్గా ప్రభావితం చేయటం కేసు దర్యాప్తుని. రెండవది violation of legal and professional norms. ఏమిటి లీగల్ అండ్ ప్రొఫెషనల్ నామ్స్? ఆయన ఐపీఎస్ ఆఫీసరు, సస్పెండ్ అయినప్పటికీ అట్లాంటి వ్యక్తి నేను కూడా ఈ కేసులో ఇంప్లీడ్ అవుతాను, రిట్ పిటిషన్లు వేస్తాను, కేసులు పెడతాను అని చెప్పి పబ్లిక్గా మాట్లాడకూడదు. తద్వారా ఏంటంటే ఆయన ఒక సీనియర్ పోలీస్ అధికారి హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పే మాటలకి కొంత విశ్వసనీయత ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో తన పదవిని ఉపయోగించుకొని ఈ ఆరోపణలని నిరూపించబడినటువంటి సత్యాలుగా జనం నమ్మేటువంటి ప్రమాదం ఉంది ఈయన చెప్పడం వల్ల. సో ఆ రకంగా కూడా ఈయన ఒక తప్పు చేస్తున్నాడు అని చెప్తూ ఈ పోలీస్ బ్యాక్గ్రౌండ్ మూలంగా ఆయన చెప్పే మాటలకి కొంత క్రెడిబిలిటీ ఉంటుంది, దాన్ని ఆయన దుర్వినియోగం చేస్తున్నాడు అని ఇంకొక ఆరోపణ. సో దీనికి సంబంధించి రఘురామరాజు గారు ఏమంటారంటే, ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు సెక్షన్ 356 ఆఫ్ బిఎన్ఎస్ కింద క్రిమినల్ డిఫమేషన్కి పాల్పడ్డాడు. రెండవది, ఈయన సివిల్ సర్వెంట్ కాబట్టి publicly commenting upon and demeaning a constitutional authority. Deputy speaker పదవి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి. సో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి మీద అవాకులు చెవాకులు పేలాడు ఆయన. ఇవి ఆల్ ఇండియా సర్వీసెస్ కాండక్ట్ రూల్స్కి విరుద్ధము. సో ఈ రెండు రకాల వైలేషన్స్ ఉన్నాయి ఇందులో అని చెప్పి మూడో పాయింట్ ఏమిటంటే prejudice to fair investigation and trial. ఈయన ఇటువంటి కామెంట్స్ చేయటం వల్ల ఒక సీనియర్ పోలీస్ అధికారిగా ఉండి నా మీద ఉన్నటువంటి కేసులో, అది సునీల్ కుమార్ గారికి సంబంధం లేని కేసు, ఆ కేసుని ఈయన ప్రభావితం చేస్తున్నాడు పరోక్షంగానే. నా నేరాన్ని సిబిఐ ఇప్పటికే ప్రూవ్ చేసింది అన్నట్టుగా మాట్లాడాడు.
అంతేకాదు, వాళ్ళు ఈ విధంగా వ్యవహరించాలి, ఆయన అరెస్ట్ చేయాలి, ఆయన మీద కోర్టులో ప్రూవ్ చేసేయాలి అని చెప్పి మాట్లాడడం ద్వారా ఒక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీని ఆయన ప్రభావితం చేస్తున్నాడు, ప్రెషర్ తీసుకొస్తున్నాడు వాళ్ళ మీద. అది కూడా ఒక తప్పు. తర్వాత క్రియేటింగ్ ఏ మీడియా ట్రయల్, అంటే మీడియాలో విచారణ చేస్తున్నాడు ఒక పోలీస్ అధికారి అయ్యుండి. సో ఈ నేపథ్యంలో ఇలాంటి బేస్లెస్ ఎలిగేషన్ చేసినందుకు గాను I request you to initiate dismissal proceedings against Mr. PV Sunil Kumar అని చెప్పి ఆయన ఈ లేఖ రాశారు నిన్న. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. ఒకటి మాత్రం నిజం, ఇమ్మీడియట్గా ఆల్ ఇండియా సర్వీస్ నిబంధనలు అయితే ఉల్లంఘించారు పివి సునీల్ కుమార్ గారు. దానికి సంబంధించి అయితే ఎట్టి పరిస్థితుల్లో డీజీపీ గారు ఆయనకి నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారో చూడాలి. ఒకటి, ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు, దీన్ని కూడా అదనంగా ఒక ఛార్జ్ కింద చేర్చవచ్చు, చేర్చి మళ్ళీ సస్పెండ్ చేయొచ్చు దీని కింద. ఇప్పటికే ఈయన సస్పెన్షన్ కొనసాగుతోంది. సో ఇది ఎనదర్ కేసు కింద పరిగణించి ఈ సస్పెన్షన్ పర్వాన్ని ఇంకా కొనసాగించవచ్చు. లేదు సీరియస్గా డిస్మిసల్ ప్రొసీడింగ్స్ కూడా ఇనిషియేట్ చేయవచ్చు. అదేమవుతుందో చూడాలి. అయితే యాక్చువల్గా గతంలో పివి సునీల్ కుమార్ గారు సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నాడు. అందుకనే సిఐడి చీఫ్ పదవిని ఇచ్చాడు. ఆ మేరకి జగన్మోహన్ రెడ్డి గారి కోరికలన్నింటినీ కూడా సునీల్ కుమార్ గారు తీర్చారు. ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని బొక్కలా వేయాలి, ఎవరిని కొట్టాలి, ఎవరిని తన్నాలి, ఇవన్నీ చేశారు. ఎవరి మీద కేసులు పెట్టాలి. ఆ కాలంలో సునీల్ కుమార్ గారు చాలా పవర్ఫుల్గా ఉండటం చేత ఆయన సొంత ఆర్గనైజేషన్ ఒకటి పెట్టుకున్నాడు, అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పి, AIM అనమాట. దాని పేరుతోటి చాలా సభల్లో మాట్లాడేవాడు. ఆ మాట్లాడినప్పుడు ఆయన మతపరమైనటువంటి వ్యాఖ్యలు చాలా చేసేవాడు. వాటి మీద అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు యూనియన్ గవర్నమెంట్కి ఫిర్యాదులు చేశాడు. ఈయన సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాడు, మతాల మధ్య చిచ్చుని రేపుతున్నాడు, అధికారిగా ఉండి, పోలీస్ అధికారిగా ఉండి, ఐపీఎస్ అధికారిగా ఉండి, కాబట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ వాళ్ళు ఈయన మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి రాశాడు. ఈ ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళంతా కూడా కేంద్ర ప్రభుత్వంలో హోమ్ డిపార్ట్మెంట్ కింద ఉంటారు. హోమ్ డిపార్ట్మెంట్లో పర్సనల్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది, దాని కింద ఉంటారు వీళ్ళు, పనిచేసేది రాష్ట్రంలో అయినా కూడా. అందుకని వారికి రాశారు. రాస్తే అప్పుడు యూనియన్ హోమ్ సెక్రటరీ ఏపీ ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీకి ఒక లేఖ రాశారు, రఘురామకృష్ణరాజు గారి ఫిర్యాదుని జతపరుస్తూ. ఏమని రాశారు?
రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీ కంప్లైంట్ ఇచ్చాడు, దీని మీద విచారణ చేసి సమాచారాన్ని పంపించండి మాకు అని. అయితే అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సహజంగానే అందులో ఎటువంటి విచారణ, దర్యాప్తు జరగదు, ఎటువంటి అడ్వర్స్ రిపోర్టు ఆయన మీద పంపించరు. సో ఆ రకంగా దాన్ని చెత్తబుట్టలో వేసేసి కాలక్షేపం చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కేంద్రంలో మంచి పలుకుబడి ఉంది కాబట్టి ఈయనకి ఎటువంటి సమస్య రాల అప్పట్లో. ఇప్పుడు అలా ఉండకపోవచ్చు పరిస్థితి.